Hi, hello, welcome back to Mana ARADHYA TV. మెంటల్ Krishna arrest breaking news, దాని గురించి ఒక 5 minutes మాట్లాడుకుందాం. అసలు ఈ మెంటల్ కృష్ణను ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఏంటి కథ, ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడారు, ఒకసారి దాని గురించి వీడియో చూద్దాం.
నీ ఫ్యాన్స్తో ప్రశ్నలు వేయించావు కదా నా భార్య పట్ల, నేను కొన్ని ప్రశ్నలు వేయాలి. నీ సైకోతో ప్రశ్నలు వేయించాడు కదా, నేను కూడా నీ మీద కొన్ని ప్రశ్నలు నాకు కూడా కొన్ని సంధిస్తున్నా. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు, ఎందుకు చెప్పమంటారా?
చూసారు కదా ఈ నీచుడు ఎంత దిగజారిపోయి మాట్లాడుతుండో. పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన షూటింగ్కి వెళ్ళినప్పుడు ఆయన భార్య వేరే వాళ్ళతో ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పేసి ఒక మహిళాలోకం తలదించుకునేలా ఆడవారిపై అసభ్యకరమైనటువంటి కామెంట్స్. మరి ఇలాంటి వారిని అరెస్ట్ చేయడం కన్నా ముందే ఇలాంటి బూతులు మాట్లాడినప్పుడు మక్కిలిరగొడితే ఇక్కడ దాకా వచ్చేది కాదు విషయం. కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆయన నేర్పినటువంటి సంస్కారం అవన్నీ ఒడ్డొచ్చి ఈయన్ని ఏమనలేకపోయారు. ఆయనకు కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇలాంటి బూతులు మాట్లాడినప్పుడు ఈయన్ని ఈయన మీద భౌతిక దాడి చేయడము పెద్ద ఇష్యూ ఏం కాదు. కానీ చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు తెలుసు. అందుకనే ఇలాంటి పిచ్చి డాగ్స్ను వదిలేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క డాగ్ను ఏరిపారేయడం జరుగుతుంది. వల్లభనేని వంశీ కావచ్చు, ఈ మెంటల్ కృష్ణ కావచ్చు, ఇంకా వస్తారు, చాలామంది వస్తారు, కొడాలి నాని, పేర్ని నాని, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక రాజకీయ జీవితంలో ఉండి ప్రజలకు సేవ చేయాల్సినటువంటి మంత్రి పదవులు అనుభవించి ఇప్పుడు మాజీలయ్యారు. కాబట్టి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు అధికారంలో ఉన్నప్పుడు చాలా రకాలైనటువంటి బూతులు, అపోజిషన్ పార్టీ లీడర్స్ను వాళ్ళ అధ్యక్షుల్ని, చాలా రకాలైనటువంటి వాళ్ళ ఫ్యామిలీ గురించి చాలా బూతులు, సమాజం తలదించుకునేటటువంటి బూతులు మాట్లాడడం జరిగింది. మరి అలాంటి వారికి మన గత ఎలక్షన్లో బుద్ధి చెప్పడం జరిగింది. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉంటారు ప్రతి ఒక్కటి, ఎవడేం మాట్లాడుతుండు, ఎవడు ఎవరి గురించి మాట్లాడుతుండు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. అది కాలం వచ్చినప్పుడే, టైం వచ్చినప్పుడే బయటపడుతుంది. అలాగే ఇలాంటి బూతులు మాట్లాడేటటువంటి నేతల్ని, ఇలాంటి పిచ్చి నటుల్ని, మెంటల్ కృష్ణ అలాంటి వాళ్ళని గతంలో మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు వెనుకేసుకొని రావడం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మురిగినటువంటి ఈ డాగ్స్ అన్నీ కూడా కూటమి ప్రభుత్వం రాగానే ఏమీ తెలియని నంగనాచిలాగా మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం, మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే గౌరవం ఉంది, చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవం ఉంది అని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్తా ఉన్నారు. కేవలం అంటే ఎలాంటి సొల్లు కబుర్లు చెప్పినా కానీ మిమ్మల్ని వదిలేది లేదు. ఎందుకంటే సమాజం తలదించుకునేటటువంటి మాటలు ఇవన్నీ కూడా. వ్యక్తిగతంగా మీరు రాజకీయంగా ఏదైనా మాట్లాడవచ్చు, కానీ ఫ్యామిలీ పరంగా మాట్లాడినప్పుడు, ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు, మహిళల గురించి మాట్లాడినప్పుడు అదంతా కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉంటారు డెఫినెట్గా, ఎవరేం మాట్లాడుతారు ఏందనేది. మహిళా లోకం తలదించుకునేటటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ పుట్టిన కొడుకులు కారని చాలా గుబుస్కరమైనటువంటి మాటలు చూస్తూ ఉంటే ఈరోజు అరెస్ట్ అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సింది అతన్ని. నాకు తెలిసి అరెస్ట్ చేసిన తర్వాత ఆయన జైల్లో ఉంచాలి ఖచ్చితంగా. ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు డ్రామాలు ఆడుతుండే ఆయన, కడుపు నొస్తుంది, కాలు నొస్తుంది, నాకు హెల్త్ బాగాలేదు, నన్ను ఈ టైంలో అరెస్ట్ చేస్తారని చెప్పేసి అవన్నీ సొల్లు కబుర్లు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వం ఎవరిని కూడా వదిలిపెట్టదు. పోసాని కృష్ణమురళి అలియాస్ మెంటల్ కృష్ణ, నీకు రోజు జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. ముందు ముందు పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన పేరు చెప్పడానికే నువ్వు భయపడాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఇలాంటి బూతులు మాట్లాడేటటువంటి వ్యక్తుల వల్ల సమాజం కూడా కొంచెం చెడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ బూతులు మాట్లాడేటటువంటి ఎదవలకు ఇంకొంతమంది ఎదవలు ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళకి ఏం తెలియదు, ఈడేదంటే వాడు అది అంటాడు, వాడి వల్ల ఇంకొంతమంది ఇన్ఫెక్ట్ అవుతారు. దానివల్ల సమాజంలో కొంతమేరకు రాజకీయ నాయకులు అంటేనే విరక్తి పుడుతుంది. బూతులు మాట్లాడేటటువంటి వాళ్ళకు కొంతమంది ఫ్యాన్స్ ఏం చేస్తారంటే, వీరి వల్ల సమాజానికి కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది, సమాజం కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళ బూతులు విని వాడికి ఫ్యాన్ ఎవడు ఉంటాడో వాడు బూతులు మాట్లాడతాడు. ఇట్లా అంటే సమాజంలో ఇలాంటి వాళ్ళను, చీడ పురుగులను కూటమి ప్రభుత్వం ఏరేయబోతుంది.
నెంబర్ 1 అయిపోయింది కూడా వల్లభనేని వంశీ, నెంబర్ 2 వీడు, నెంబర్ 3 ఇంకా వస్తారు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు అందరూ వస్తారు. పేర్లు అందరికీ తెలుసు, చెప్పనవసరం లేదు. ఎవరెవరు బూతులు మాట్లాడారో మనందరికీ తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా బయటపడతారు. నెక్స్ట్ అరెస్ట్ చేయాల్సి వస్తుంది వాళ్ళని కూడా డెఫినెట్గా. అందుకనే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా సరే రెచ్చిపోయి విర్రవీగి మా గవర్నమెంట్ ఉంది కదా మమ్మల్ని కూడా ఏం చేస్తాడని చెప్పేసి విర్రవీగితే మాత్రం ఇలాంటి పరిణామాలు మాత్రం ఎదుర్కోవాల్సి వస్తుంది. మెంటల్ కృష్ణకు నేను ఈ సందర్భంగా ఏం చెప్తున్నానంటే, నువ్వు ఈ టైంలో నాకు కాలు నొస్తుంది, కడుపు నొస్తుంది అనేటటువంటి వాక్యాలు చేయకుండా నేను చేసింది తప్పు, పవన్ కళ్యాణ్ గారి గురించి వారి భార్యల గురించి మాట్లాడింది తప్పు అని చెప్తే.